నమస్కారం అండి. నా పేరు మేకా శివరాణి, మా వారు సాయిప్రసాద్. మాది కృష్ణా జిల్లా మొవ్వ గ్రామం. నేను గత 33 సంవత్సరాల నుండి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేసి ఉన్నాను. నాకు చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా ఇష్టం అండి. ఒక 10 సంవత్సరాల నుండి బాగా అభివృద్ధి చేస్తున్నానండి. మా పెరటి తోటలోని మిద్దె తోటలోని మొక్కలను ఇంతకు పూర్వం రైతు నేస్తం ద్వారా పరిచయం చేయటం జరిగిందండి. మా పెరటి తోటను బృందావనంగా ఇటీవలే తీర్చిదిద్దటం జరిగింది. మా బృందావనంలోని మొక్కలను మీరు కూడా చూద్దురు. మా ఇంటికి వెళ్ళే మార్గంలో పూల మొక్కలను, కూరగాయ మొక్కలను, ఆకుకూరలను, పండ్ల మొక్కలను నాటుకోవటం జరిగింది. ఇది వాక్కాయ చెట్టు అండి. ఇది ఒక సంవత్సరం క్రితం నాటుకున్నామండి. ఇంకా దీనికి ఫ్రూట్స్ అయ్యి రాలేదండి. ఇది ఎర్ర తోటకూర అండి. దీంట్లో కూడా అనేక పోషక విలువలు ఉన్నాయండి. దీని పేరు మల్టీవిటమిన్ మొక్క అండి. దీన్ని వాడుకోవటం వలన మన శరీరానికి కావాల్సిన అన్ని విటమిన్లు అందుతాయండి. ఈ మొక్కను కరివేపాకు వలె అన్ని కూరల్లోనూ వాడుకోవచ్చండి. అంతేకాక ఆకుకూరల్లో కలిపి కూడా వాడుకోవచ్చండి. దీన్ని వాడటం వలన మన శరీరానికి కావలసిన అన్ని పోషకాలు అందుతాయండి. ఇది ఎర్ర జామ అండి. ఇది జామలో ఒక వెరైటీనండి. ఇది మేము కొన్న మొక్క కాదండి. ఇది పక్షుల ద్వారా పడి మొలిచిన మొక్క అండి. దీని పేరు శంకు పుష్పం అండి. ఇటీవల ఈ శంకు పుష్పాలను టీ ద్వారా వాడుకుంటున్నారండి. ఇవి పూజకి కూడా ఉపయోగపడతాయండి ఈ పూలు. ఈ మొక్క పేరండి తీపి నారింజ అండి. ఈ నారింజని ఇటీవలే పెట్టడం జరిగిందండి. ఇదిగోనండి, ఇది ఒక కాయ కూడా ఉంది. ఈ పెద్ద డ్రమ్ముల్లో ఒక పళ్ళ మొక్క, ఒక కూరగాయ మొక్కలు కూడా నాటడం జరిగిందండి. ఇదండి బొప్పాయి మొక్క అండి. బొప్పాయి మొక్కతో పాటు ఇదిగో సీతం వారి జడ మొక్కను కూడా నాటుకోవటం జరిగిందండి. దాంతోపాటు ఒక వంగ మొక్కను కూడా నాటుకున్నామండి. అట్లాగే ఇది సపోటా మొక్క అండి. ఈ సపోటా మొక్కని 4 సంవత్సరాల కిందట నాటడం జరిగిందండి. 2 సంవత్సరాల నుంచి పళ్ళు వస్తున్నాయండి. ఇప్పుడు పూత పిందే దశలో ఉందండి ఈ సపోటా మొక్క. ఇది బత్తాయి చెట్టు అండి. ఇది కూడా 4 సంవత్సరాలు అయిందండి మేము మొక్క నాటి. ఇది కూడా 2 సంవత్సరాల నుంచి కాయలు కాస్తుందండి. కిందటి సంవత్సరం ఒక 50 కాయలు కాసిందండి ఈ చెట్టు.
ఇది లక్ష్మణ ఫలం మొక్క అండి. ఇది చాలా విలువగల మొక్క అండి. ఆకులు కూడా క్యాన్సర్ నిరోధకారిగా పనిచేస్తున్నాయి అని అంటున్నారండి. మా ఇంటికి వెళ్ళే దారి వెంబడి ఇంతకుముందు చెప్పిన మొక్కలతో పాటుగా బోగన్విలియా మొక్కలను కూడా నాటుకున్నామండి. ఇవి చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటాయండి. 13 రకాల మొక్కల్ని నాటుకున్నామండి. వేరు వేరు రంగుల్లో ఎరుపు, పసుపు, తెలుపు, ఆరెంజ్ కలరు, గులాబీ రంగు, ఇట్లా అనేక రకాల రంగుల్లో చాలా ఆహ్లాదంగా ఉంటాయండి. మా ఇంటి ముందు భాగంలో ములగ చెట్టును కూడా పెట్టుకున్నామండి. ఈ ములగ చెట్టు యొక్క ఆకును పప్పులోను కాయలను కూడా ఉపయోగించుకుంటామండి. అలాగే వంగ మొక్కలను మా మిద్దె తోటలోను బయట కూడా మొక్కలు నాటుకోవటం జరిగిందండి. కొన్ని మొక్కలు కాయలను కూడా ఇస్తున్నాయండి, కొన్ని పూత దశలో ఉన్నాయండి. మేము అన్ని రకాల ఆకుకూరలను కూడా పెంచుతామండి. వాటిల్లో తోటకూర, బచ్చల కూర, పాలకూర, పులబచ్చలి అన్నిటిని పెంచుకుంటామండి. ఎక్కువగా తోటకూరను నేలలో పెంచుకుంటామండి. నేలలో పెంచుకోవటం వలన ఆకులు కాడ బాగా పెరిగి కాడలు కూడా కూరగా ఉపయోగించుకోవచ్చండి. ఇది మా ఇంటికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. పైన ఒక ఆర్చిని ఏర్పాటు చేసుకున్నామండి. ఆర్చి పైన గార్లిక్ వైన్ను పాకిస్తున్నామండి. అలాగే గేటుకి రకరకాల క్రీపర్స్ని, టర్టిల్ వైను ఇట్లాంటి క్రీపర్స్ని, పూల మొక్కల్ని కూడా ఏర్పాటు చేసుకున్నామండి. ఇలా మన ఇంటి ఎంట్రన్స్ని ఇట్లా రకరకాల క్రీపర్స్తోనూ ఇట్లా ఏర్పాటు చేసుకోవటం వలన చాలా అందంగా ఉంటుందండి. ప్రహరీ గేట్ నుంచి లోపలికి వెళ్ళగానే దారికి ఇరువైపులా ఆక్సిజన్ ప్లాంట్లు, ఇండోర్ ప్లాంట్స్, హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టుకున్నామండి. ఈ ప్లాంట్స్ పెట్టుకోవటం వలన మన ఇంటికి అందంతో పాటు మన మనసుకి ఆహ్లాదాన్ని, మంచి ఆక్సిజన్ను కూడా ఇస్తాయండి. ఇంతకుముందు ఇదే ప్లేస్లో బ్రహ్మకమలాలు, మందారాలు మొదలైన మొక్కలన్నీ కొంచెం ఎత్తుగా ఉండేయండి. అవి ఎత్తుగా ఉండటం వలన పక్కనున్న వ్యూ అది కనిపించేది కాదండి. ఆ మొక్కలన్నీ కనిపించటం కోసమని ఈ మొక్కల్ని వేరే ప్లేస్కి తరలించడం జరిగిందండి. ఈ మొక్కలన్నీ బాగా అందంగా కనిపించాలంటే ఆ మొక్కల్ని తరలించవలసి వచ్చిందండి. మా ఇంటికి చుట్టుపక్కల ఖాళీ స్థలాలు ఉండటం వలన పాములు అవి వచ్చే అవకాశం ఉన్నందువలన ఇట్లా ఈ విధంగా ఒక క్రమ పద్ధతిలో మొక్కల్ని అమర్చుకోవటం జరిగిందండి. మా బృందావనం యొక్క అందాన్ని పెంచే విధంగా హ్యాంగింగ్ పాట్స్లో వివిధ రంగుల్లో చామంతి మొక్కలను పెంచుకోవటం జరిగిందండి. చాలా అందంగా ఆహ్లాదంగా ఉన్నాయండి. ఆ రంగులు orange colour, purple colour, double shaded, ఇట్లా వివిధ రంగుల్లో ఉన్న మొక్కల్ని పెంచుకోవటం జరిగిందండి. అలా అదేవిధంగా కింద ఇఫోబియాలను కూడా పెట్టుకున్నామండి. రంగురంగుల ఇఫోబియాలు కూడా చాలా అందాన్ని ఇస్తాయండి. అలాగే ఇటువైపు చూస్తే ఇది కొలియాస్ మొక్క అండి. కొలియాస్ ఒక వెరైటీనండి. ఇదేమో ఆల్మండ్లో ఎక్కువగా పసుపు రంగులోనే ఉండటం చూసామండి. ఇది పర్పుల్ కలర్లో ఉందండి, చాలా అందంగా ఉందండి. ఇట్లా ప్రహరీ గోడ పైన ఎడీనియం మొక్కల్ని కొత్తగా గ్రాఫ్టింగ్ చేయటం జరిగిందండి. వీటికి ఎండ కావాలండి బాగాను, అందువలన ఇట్లా ప్రహరీ గోడ మీద ఏర్పాటు చేసుకున్నామండి. గ్రాఫ్టింగ్ ఒక 10 మొక్కలకి చేయటం జరిగిందండి. ఇవి మామూలుగా గింజ మొలవేస్తే మొక్కలండి, అవి మదర్ ప్లాంట్స్ అంటారండి. వాటికి మనకి కావలసిన రంగుల్ని చిన్న ఇక్కడి నుంచి ఇంత ఉన్న చిన్న స్టెమ్ముల్ని తీసుకొచ్చి వీటికి గ్రాఫ్టింగ్ చేస్తే ఈ మొక్క మనం ఎన్ని స్టెమ్ములు ఉంటే వాటికి అన్ని రంగులు గనక గ్రాఫ్టింగ్ చేస్తే అవన్నీ కూడా ఒకే మొక్క మనం ఎన్ని రంగులు చేసామంటే అన్ని రకాల పూలు పూస్తుందండి. చాలా అందంగా ఉంటాయండి. మా ప్రహరీ గోడకి లోపల వైపున 2 వరుసల్లో మొక్కలు పెట్టుకున్నామండి. ఒక వరుసలో బ్రహ్మకమలాలను పెట్టుకున్నామండి. ఈ బ్రహ్మకమలాలు మాకు సుమారు 8 సంవత్సరాల నుంచి పూస్తున్నాయండి. ఈ బ్రహ్మకమలాలకి మా బృందావనంలో ఒక ప్రత్యేక స్థానం కల్పించామండి. ఈ మొక్కలు రాత్రిపూట మాత్రమే వికసిస్తాయండి. వికసించిన 2-3 గంటల తర్వాత వాడిపోతాయండి. ఈ పువ్వుల్ని రాత్రిపూట కోసి 12 గంటలు ఆ ప్రాంతంలో కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామండి. పెట్టుకుని తెల్లవారుజామునే లేచి వివిధ దేవాలయాల్లో అభిషేకాలు పూజలు అవి చేస్తామండి. ఈ బ్రహ్మకమలంలోనే 2 రకాలు ఉన్నాయండి. ఒకటి చిన్న బ్రహ్మకమలాలు, వాటిని డే బ్లూమర్స్ అని అంటారండి. ఇవి పెద్ద బ్రహ్మకమలాలండి. ఈ బ్రహ్మకమలం క్యాక్టస్ ఫ్యామిలీకి చెందినదండి. అలాగే ఈ బంతి మొక్కల్ని ప్రహరీకి బయట లోపల కూడా పెరుగు బకెట్లో ఏర్పాటు చేసుకోవటం జరిగిందండి. ఈ బంతి మొక్కలను 2 రంగుల్లో పెట్టుకున్నామండి. ఆరెంజ్ పసుపు కలర్లో పెట్టుకున్నామండి. ఈ బంతి మొక్కలు గార్డెన్కి అందాన్ని ఇవ్వటంతో పాటు పాలినేషన్కి కూడా ఉపయోగపడతాయండి. కొండల మధ్యలో మొక్కలను పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా మినియేచర్ గార్డెన్ని ఏర్పాటు చేసుకున్నామండి.
అట్లాగే ఇది హార్ట్ షేప్లో కూడా ఉండే విధంగా ఏర్పాటు చేసుకున్నామండి. ఇది మా గార్డెన్లోని మామిడి చెట్టు అండి. ఈ మామిడి చెట్టు వయసు 5 సంవత్సరాలండి. ఈ మామిడి చెట్టుకి చుట్టూ ఒక గట్టు ఏర్పాటు చేసుకుని ఆ గట్టుకి వర్లీ ఆర్ట్తో పెయింట్లు వేసుకున్నామండి. ఈ చెట్టు నిండా పూత పిందెలతో నిండుగా ఉందండి. ఇది బంగినపల్లి మొక్క అండి. ఈ గట్టు చుట్టూ కూడా కొలియాసు, రంగురంగుల మొక్కల్ని, క్యాక్టస్ మొక్కల్ని ఇవన్నింటినీ పెట్టుకుని హ్యాంగింగ్ పార్ట్స్ని కూడా పెట్టుకున్నామండి. ఈ మొక్క మొదట్లో నీడగా ఉంటుంది కాబట్టి బ్రహ్మకమలం మొక్క యొక్క ఆకులు కొన్ని ముదిరిపోయి పాడైపోవటం వలన వాటిని ప్రాపగేట్ చేసుకుంటానికి ఈ చెట్టు నీడలో గుచ్చటం జరిగిందండి. ఈ ఆకుల్ని ఎవరిని అడిగితే వాళ్ళకి ఉచితంగా ఇస్తామండి. ఇది మరొక జామ చెట్టు అండి. ఇది దీనికి కూడా చుట్టూ గట్టు ఏర్పాటు చేసుకున్నామండి. ఈ గట్టు మీద కొలియాసు, ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టుకున్నామండి. దీంట్లో పొన్నగంటి కూర, ఆకుకూర కూడా పెట్టుకున్నామండి. ఇది కంటికి చాలా మంచిదండి. అదేవిధంగా నల్లేరును కూడా పెట్టుకున్నామండి. ఈ నల్లేరు మోకాళ్ళ నొప్పులకి వాటికి మంచిగా బాగా ఉపయోగపడుతుందండి. పచ్చడి చేసుకోవచ్చండి, లేకపోతే కూరల్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వాడుకోవచ్చండి. మా గార్డెన్లో 10 సంవత్సరాల వయసు గల 2 డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయండి. వీటి లోపల పలుపు తెల్లగా ఉంటుందండి. ఇవి సేంద్రియ పద్ధతిలో పెంచడం వలన మా డ్రాగన్ ఫ్రూట్ చాలా తీయగా ఉంటుందండి. ఇవి ప్రతి సంవత్సరం కూడా 200 నుంచి 250 కాయలు కాస్తాయండి. 2 చెట్లు కలిపి 250 కాస్తున్నాయండి. ఈ సంవత్సరం డ్రాగన్ ఫ్రూట్స్ మేము ఉడతలకు వదిలేసామండి. మొత్తం ఫ్రూట్స్ అన్నీ కూడా ఉడతలే తినేసినాయండి. దీంట్లో అనేక మెడిసినల్ వాల్యూలు కూడా ఉన్నాయండి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లకు కూడా చెట్టు చుట్టూ గట్లు ఏర్పాటు చేసుకుని పెయింట్లు వేసుకుని అలంకరణ చేసుకున్నామండి. అదేవిధంగా ఈ చుట్టూ గట్టు పైన కూడా వివిధ రకాలైన మొక్కలతో అలంకరణ చేసుకున్నామండి. ఈ స్టాండ్ని క్రీపర్ మొక్కలు అవి పెట్టుకుంటానికని తయారు చేయించుకున్నామండి. ఈ స్టాండ్కి శాండ్ పేపర్ పోయిన పైన క్రీపర్ పాకించామండి. అది ఇంకా ఫ్లవరింగ్ రాలేదండి అది. అట్లాగే హ్యాంగింగ్ పార్ట్స్గా కూడా ఉపయోగించుకుంటానికి ఇట్లా రాడ్లు ఏర్పాటు చేసుకున్నామండి. వీటిని ఆర్కిడ్స్ అంటారండి ఈ మొక్కల్ని. ఇవి కాడ వచ్చి కాడకి పూలు వస్తాయండి. ఆ పూలు 2 నెలలు ఉంటాయండి. వీటికి మట్టి అవసరం లేదండి. ఒక కొబ్బరి డొప్పలు, బొగ్గు, చెట్టు బెరళ్ళు ఉపయోగిస్తామండి ఈ మొక్కలు పెట్టుకుంటానికి. 15 రోజులకు ఒకసారి లిక్విడ్స్ అవి ఇస్తామండి. వీటికి అరటికాయ ఫర్మెంటెడ్ జ్యూస్ లిక్విడ్లు ఇస్తూ ఉంటాయి. ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి. ఈ మొక్క యొక్క ఆకు షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుందండి. అలాగే లెమన్ గ్రాస్ కూడా ఉందండి. లెమన్ గ్రాస్ని మనం టీల్లో ఉపయోగించుకోవచ్చండి. ఇది జీజీ ప్లాంట్, జెడ్జెడ్ ప్లాంట్ అంటారండి దీన్ని. ఇది మంచి ఆక్సిజన్ మొక్క అండి. మంచి ఆక్సిజన్ని ఇస్తుందండి మనకి. వీటిని మన నడిచే దారుల్లోనూ దర్వాజాల దగ్గర పెట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. మంచి ఆక్సిజన్ ఉంటుందండి. ఇవన్నీ కూడా కొలియాస్లో ఉన్న రంగురంగుల మొక్కలండి. ఈ కొలియాసు ఒరిజినల్ మొక్క నుంచి చిన్న మొక్కలు స్టెమ్ కటింగ్ ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఇది రెడ్ లిల్లీ అండి. ఈ red lily monstera China box అండి. ఇది దీన్ని డ్రసీనా అంటారండి. ఈ మొక్కలన్నిటిని ఇండోర్ జాతికి చెందిన మొక్కలండి. ఇది అట్లాగే ఇది రబ్బర్ ప్లాంట్ అండి. రబ్బర్ ప్లాంట్లో 2 రంగులు ఉన్నాయండి. వీటిని ఐరన్ స్టాండ్ 4 స్టెప్పులుగా ఐరన్ స్టాండ్లు తయారు చేయించుకుని వాటి మీద ఏర్పాటు చేసుకున్నామండి. అంటే తక్కువగా స్థలంలో ఎక్కువ మొక్కలను పెట్టుకుంటానికి ఉపయోగపడతాయండి ఇట్లా స్టాండ్లు చేయించుకోవటం వలన. అలాగే మా గార్డెన్లో గౌతమ బుద్ధుడు శాంతికి ప్రశాంతికి ప్రత్యేక కాబట్టి మేము ఇట్లాగో ఈ గౌతమ బుద్ధుడి విగ్రహం దగ్గర క్యాక్టస్లు, సకులెంట్స్ ఇట్లా అనేక రకాలైన మొక్కల్ని ఏర్పాటు చేసుకున్నామండి. బృందావనం లాంటి మా ఇంటి ఆవరణలో ఉన్న కొన్ని ప్రధానమైన మొక్కలను మాత్రమే మీకు చూపించడం జరిగిందండి. అదేవిధంగా మా మిద్దె పైన కూడా వివిధ రకాలైన పూల మొక్కలు, ఆకుకూరలు, కాయగూరలు, పండ్ల మొక్కలను, హ్యాంగింగ్ పాట్స్ని సేంద్రియ పద్ధతుల్లో వాటిని సాగు చేసుకుంటున్నామండి. మా ఇంట్లో మేమిద్దరమే కాబట్టి మాకు సరిపడా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పండించుకున్న కూరలను వాడుకోవటం వలన మా ఆరోగ్యం కూడా బాగుంటుందండి. మీరందరూ కూడా సేంద్రియ పద్ధతిలో మీకు తగిన విధంగా అన్నీ పెట్టుకోవాలని లేదు, మీ వీలును బట్టి మీకు తగిన విధంగా సేంద్రియ పద్ధతుల్లో పెంచుకొని మీరు కూడా ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందుతారని ఆశిస్తున్నానండి. ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.